మెయిన్గా ఈ మీరు చూస్తే మీకు కనిపిస్తుంది దీనిలో ప్యానికల్ నెంబర్ ఎంత ఉంది, దీనికన్నా దీనిలో ప్యానికల్ నెంబర్ ఎక్కువ ఉంది. గ్రెయిన్ సైజు కూడా సేమ్ ఉంటుంది. మళ్ళీ ఒక ప్యానికల్లో దీనిలో 150 to 250 సీడ్సే ఉంటాయి, కానీ దీనిలో మాత్రం 500.
ఓకే.
కాబట్టి మనకి ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది దీనిలో. తర్వాత దీనిలో ఎర్లీ మెచ్యూరిటీ, తొందరగా మలిచే దశ వస్తుంది అన్నమాట. 15 రోజుల నుంచి 20 రోజుల ముందు కోతకు వచ్చేస్తుంది.
అంటే ఎన్ని డేస్? అంటే 35, 130, 1.
135 డేస్లో మీకు ఇది మెచ్యూరిటీకి వచ్చేస్తుంది.
ఇది 135 డేస్, 140
ఇది 150.
140.
అంతేలే.
సో 15 నుంచి 20 అంటే మీరు 15 రోజుల్లో వేసుకోండి. సో అక్కడ మీకు కనిపిస్తుంది కూడా ఫీల్డ్లో ఈ రెండు లైన్స్లో ఉన్నదంతా కమల. మీకు దానిలో ప్యానికల్ వేసే మెచ్యూరిటీ వచ్చేసింది, కోత చేయొచ్చు.
ఈ టూ లైన్స్ కమల?
ఇది మాత్రం ఇంకా గ్రీనింగ్ గానే ఉంది.
అదేలేండి.
ఓకే. ఓకే.
ఎప్పుడు ఇచ్చారు సార్ మనకి స్పీడ్స్ ఇవి?
అంటే
ఇవి ఇంకా
జన్యం చేస్తారు ఇప్పుడు.
ఇంకా రిలీజ్కి అయితే ఇంకా ప్రకటన ఇవ్వలేదు.
ఇంకా ఇవ్వలేదు.
ఓకే ఓకే.
కాకపోతే 2026 అరౌండ్ 8 months to 1 year వరకు పడుతుంది.
ఇప్పుడు ఆయన ఆ సార్ చెప్పినట్టు ఈసారి వీళ్ళది
సో ఇంకా
వచ్చే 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 సీజన్ కల్లా.
అంటే తెగుళ్ళు డిసీజ్ తట్టుకుంటుందా?
2020 ఇది గాలిమెజ్ రెసిస్టెంట్.
డిసీజ్ తట్టు
మేడం, ఇప్పుడు డిఆర్ఆర్ డాన్లో ఏది బాగుంది, ఏ నెంబర్ బాగుంటుంది అసలు మనం వ్యవసాయంలో పెట్టుకోవడానికి?
తర్వాత దీనికి
లేదు, ఇది లేదు, సామోసూర్ని క్రాసింగ్ ఇది.
ఎలాగంటే
మీరు ఏ సంఖ్యలో పెట్టుకోవడానికైనా దేనికైనా ప్రస్తుతానికైతే ఇది రిలీజ్ చేయలేదు.
అది కాదు.
ఇక్కడ ఉన్న మిగతా వెరైటీస్ మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఈ వెరైటీ ఇప్పుడు మీకు అవైలబుల్లో లేదు. మీరు ఏ సంఖ్యలో ఏది వేసుకుంటారు అనేది మీకు ఆల్రెడీ ఇచ్చారు కదా వెరైటీస్, ఇక్కడ నుంచి తీసుకెళ్లారు. ఏది బాగా వస్తుంటే అది వేసుకోండి. ఇది ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఇది రిలీజ్ అయ్యాక దీన్ని మీరు ట్రై చేయండి ఒకసారి. మీరు తక్కువ ఎక్కువ ప్లేస్లో వేయకుండా కొంచెం
మామూలుగా మేడం
ఒక ఎకరం
ఒక ఎకరం.
ప్లేస్లో వేసి మీకు ఎలా వస్తుందో చూసుకోండి.
ఒక ఎకరం
ఖచ్చితంగా మీకు ఇది ఒక మంచి జన్యు సవరణ ద్వారా ఒక ఖచ్చితమైన పద్ధతిలో దీన్ని సవరించడం జరిగింది. దీనిలో జన్యువులు అనేటివి ఎలా వేరే జన్యు మార్పిడి ద్వారా కాకుండా మంచి పద్ధతిలో చేశారు. సో కాబట్టి దీనికి మీకు ఎక్కువ ఈల్డ్ వస్తుంది. వాటర్ ఎక్కువ వేయడానికి కూడా అవసరం లేదు, తొందరగా మీకు చేతికి వస్తుంది.
డేస్ కూడా తక్కువ, డేస్ కూడా తక్కువ.
తర్వాత వరదలు వచ్చినప్పుడు కానీ లేకపోతే పానికలు ఎక్కువ బరువు అయ్యి ఈ కాండం అనేది పడిపోదు మీకు.
పడిపోతుంది.
సో అది స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్గా నిల్చుంటది.
మందం
మీకు అక్కడ కనిపిస్తుంది కూడా మీకు.
స్ట్రెంత్ బాగుంది
అదే చూస్తాను, లీఫ్ కూడా దట్టంగా ఉంది.
సో ఇది మీకు ఆ విధంగా మీకు చాలా
లీఫ్ కూడా మంచి పెద్దగా ఉంటుంది
ఇదే సన్నగా ఉంది, ఇదే
ఉపయోగపడుతుంది.
అనమాట.
ఇది
లీఫ్
బరువుగా ఉంది.
రిలీజ్ అయ్యి మంచి పేరు రావాలి,
కూడా
దంట కూడా
ఎక్కువ ఈల్డ్ వచ్చి మీరు అందరు సంతోషంగా ఉండాలి. ఇదంతా రూపకల్పన చేసింది మన సార్ Satender Kumar sir.
Sir ఎన్ని బ్యాగ్స్ అది మామూలుగా సార్?
ఎకరానికి 40 నుంచి 45 వస్తుంది.
ఇది ఎకరానికి మీరు 30-35 వస్తాయి కదా దానికి,
వైట్ ఉంది.
అది
దీనికి 40 నుంచి 42 బస్తాలు వస్తాయి.
అది కూడా 40-45 అవుతుంది మేడం SambaMahsuri కూడా.
దానికన్నా ఇది 20 నుంచి 25% ఎక్కువ వస్తుంది మీకు.
ఇదే ఫుల్ వైట్ ఉంది సాంబ.
ఇక సార్.
ఇది వచ్చేసి.